వేములవాడ రూరల్ లింగంపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతి వేడుకలు పురస్కరించుకొని గ్రామంలో ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘం అధ్యక్షులు కామారపు సాయిలు, వెంకటస్వామి, మోకినపల్లి బాబు, శ్రీనివాస్ సర్పంచ్, సామ మహేందర్ రెడ్డి, గాజుల దేవరాజు తదితరులు పాల్గొన్నారు.
కోరుతున్నాం. జై భీమ్, జై భీమ్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన విధానం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా పేరు పేరున శుభాభివందనములు తెలియజేస్తున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ ఒక్క కులానికో ఏ ఒక్క మతానికో సంబంధించిన వ్యక్తి కాదు కాబట్టి మన భారతదేశ రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి చదువులు చదివి భారత రాజ్యాంగాన్ని తీర్చిదిద్దినటువంటి ఒక గొప్ప నాయకునిగా మనం చెప్పుకోవచ్చు. అలాంటి నాయకుడిని ఇప్పుడు ఇన్ని రోజులు అతని పేరు మరుగున పడ్డది. కానీ ఆయన యొక్క విలువ తెలిసినప్పటి నుంచి కొద్ది కొద్దిగా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయన యొక్క మేధాశక్తిని గుర్తించి అందరూ కూడా ఇప్పుడు యాది చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్క దేశాలు కూడా ఆయన పేరును తలుసుకోవడం జరుగుతుంది.
ఏ చారు చిన్న ఆడతారు.
ఒక మన దేశంలో కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఆయన యొక్క విగ్రహాలను కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు మరి అంటే ఆయన యొక్క గొప్ప మేధాశక్తి.